విష్ణు సంబంధిత ఆలయాలలో ఎప్పుడూ నిత్య కళ్యాణం పచ్చతోరణం అని అంటుంటారు కదా, ఎందుకని?
విష్ణుమూర్తికి నిత్య కళ్యాణం పచ్చతోరణం అని ఎందుకన్నారంటే, మిగతా ఆలయాలలో కంటే విష్ణు సంబంధమైన ఆలయాలలో వైభవోపేతమైన అర్చనలు ఎక్కువగా జరుగుతాయి. ఎందుకంటే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అన్నారు. అలంకార ప్రియో మాధవ అభిషేక ప్రియ ఈశ్వర అని. ఈశ్వరుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అని. అలంకారం చేయడం దేనికి చేస్తారు? ఊరికే చేయరు కదా. ఓ వైభవం, ఒక వేడుక ఉన్నప్పుడు చేస్తారు. అందుకని ప్రతినిత్యము ఏదో ఒక వేడుక ఉంటుంది. ఇది ఒక అభిప్రాయం. ఈ అభిప్రాయంతో నిత్య కళ్యాణం. నిత్య కళ్యాణం చేయాలంటే పచ్చతోరణం కట్టాలి కాబట్టి నిత్య కళ్యాణం పచ్చతోరణం. దీంతో పాటుగా ఇంకో మాట దేనికి అన్నారంటే, భూమి మీద ఎవరికి వివాహం జరిగినా భారతీయ సంప్రదాయంలో వివాహం చేసుకుంటున్న వరుణ్ణి నారాయణ స్వరూపుడుగా భావించడం ఒక సంప్రదాయం. లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ. కన్యను దానం చేస్తున్నప్పుడు, కన్యాదానం చేసేటప్పుడు మామగారు అనే మాట ఈ వరుడికి అనలేదు. సుబ్బారావు, వెంకట్రావు, రామారావు ఏదో పేరుంటుంది, ఈ వరుడికి కాదు. లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ, లక్ష్మీనారాయణ స్వరూపుడైన వరుడికి మా అమ్మాయిని ఇస్తున్నాను నేను అంటే, వివాహం జరుగుతున్న కాసేపు ఆ పెళ్లిపీటల మీద ఉన్నప్పుడు, ఆ వేదిక మీద ఉన్నప్పుడు, కళ్యాణ వేదిక మీద ఉన్నప్పుడు వరుడు ఎవరంటే లక్ష్మీనారాయణ స్వరూపుడు. ప్రతినిత్యము ఎక్కడో చోట వివాహం జరుగుతూనే ఉంటుంది కాబట్టి లక్ష్మీనారాయణుడు, అసలు లక్ష్మీనారాయణుడికి నిత్యము కళ్యాణమే. నిత్యము కళ్యాణం కాబట్టి నిత్యము పచ్చతోరణమే. అందువల్ల విష్ణుమూర్తికి నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే మాట అందుకోసం వచ్చింది.